హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, కొంత జటిలమైన స్పైంగ్నే ప్రపంచ చరిత్రలో కలగలిసి చరిత్రకి రంగులు మార్చినటువంటి స్పైయింగ్ గురించి మీకు వివరించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. ఏపీలో కుల గులతో పెచ్చరిల్లేటటువంటి బుచ్చయ్య చౌదరులు, రేణుకా చౌదరులు, ఇలాంటి చౌదరి నాయుళ్లతో కలిసినటువంటి నారాసురులతో లో నిండి ఉన్నటువంటి కమ్మ కులం. అందరూ కమ్మల్ని నేను అనడం లేదండి. సత్యాసత్యాల విచక్షణ, ధర్మాధర్మాల విచక్షణ కలిగి వ్యక్తి స్వేచ్ఛ, ఆత్మ గౌరవం కలిగిన కమ్మవారిని నేను అనడం లేదండి. వాళ్ళని గౌరవనీయులుగానే నేను ఆదరిస్తాను. ఎవరైతే చెంబా లేదా డ్రామోజీ ఏది చెప్తే అది చేశారో, తమ కులం గొప్పది అన్న, తమని కోస్తే రక్తం కూడా పచ్చగానే వస్తుంది, ఎర్రగా ఉండదు అనేటటువంటి కుల గజ్జితో గీక్కుని గీక్కుని కుళ్ళిపోయిన శరీరాలతో ఉన్నటువంటి ఈ కమ్మలు ఎలాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో, రాజస్థాన్లో అయితే, గుజరాత్లో అయితే ఏ గుజ్జర్లో, ఇలా ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రంలో ఈ కమ్మలకి ఈక్వలెంట్ ఈక్వివాలెంట్ కులాలు కొన్ని ఉన్నాయి. అదే ప్రపంచవ్యాప్తంగా చూస్తే యూదులు ఇలాంటి లక్షణం కలిగిన వాళ్ళు. ఎంతగా అంటే ఏపీలో కమ్మ, నాన్ కమ్మ, దేశంలో అయితే బ్రాహ్మిన్ వర్సెస్ యాంటీ బ్రాహ్మిన్ లేదా హిందూ ముస్లిం, ఎక్కువగా బ్రాహ్మిన్ నాన్ బ్రాహ్మిన్ కూడా నడుస్తూ ఉంటుంది అక్కడ, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్లో. అదే ప్రపంచంలో అయితే ఇజ్రాయెల్ వర్సెస్ పాలస్తీనా, నిజానికి ఇజ్ యూదు వర్సెస్ నాన్ యూదు. యూదులకి క్రిస్టియన్లు సపోర్ట్ ఇస్తారు, ఎందుకంటే అందులోంచే తాము వచ్చామని నమ్ముతారు. యూదు కులంగా ఉండగా ఉండకపోయినా వాళ్ళు పన్నెండు గోత్రికులైతే అందులో తాము కూడా ఏదో ఒక గోత్రానికి చెందిన వాళ్ళు. ఆ గోత్రికులకి డిఫ పన్నెండు గోత్రికులకి పన్నెండు జలధారలు ఇచ్చాడు యావే. అందులో ఈ సమారిటన్ల నీటి ధార, వాళ్ళు అంటరాని వాళ్ళు, వాళ్ళ నీటి ధార ఎవరు తాకరు, వాళ్ళు మిగిలిన పదకొండు నీటి ధారలను తాకకూడదు. అంటరానితనం ఎవరి దగ్గర ఉంది, ఎవరి దగ్గర ఉందని అతిగా ప్రచారించారు. పరిశీలించి చూసుకోండి. ఇది బైబిల్ సాక్షిగా చెప్తున్నాను, వాళ్ళ మత గ్రంథం సాక్షిగా, వాళ్ళ ఆచరణ సాక్షిగా చెప్తున్నాను. బైబిల్ని మీరు తిరగేసి చూసుకోండి. ఆయా పేజీలు నేను నా అమ్మఒడి మాత అనంతానంద అనే ఎఫ్బిలో ఎక్కించాను కూడా. అలాంటి వాళ్ళు కాబట్టి ఈ ఇజ్రాయెల్ పాలస్తీనా నెపంతో యూదులు నాన్ యూదులు, వీడు.